ప్రియులారా, యోసేపు తన యవ్వన జీవితాన్ని అద్భుతంగా కాపాడుకుంటూ క్రీస్తును గూర్చిన నింద అనుభవించి జైలుకి వెళ్ళాడండి. కొన్నాళ్ళకి యోసేపును దేవుడు లేవనెత్తాడు. ప్రియులారా, దేవుడు కొరకు నిందలు అనుభవించే వారికి తోడుగా ఉంటాడు. దేవుడు కొరకు త్యాగం చేసే వారికి తోడుగా ఉంటాడు. దేవుడి కొరకు జీవితాన్ని సమర్పించే వారికి తోడుగా ఉంటాడు. ఇదిగో భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఎప్పుడైతే ఈ త్యాగం ఉందో, ఈ త్యాగం కలిగిన వారికి దేవుని యొక్క సర్వోన్నతమైన శక్తి కమ్ముకుంటది వారి చుట్టూ. ఈరోజు సర్వోన్నతమైన శక్తి మరియది కమ్ముకుంటమే కాదు, సర్వోన్నతమైన శక్తి ఇదిగో నువ్వు యథార్థవంతురాలై త్యాగం చేస్తే సర్వోన్నతమైన శక్తి నిన్ను కమ్ముకుంటది.